హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు క్లాస్లో వచ్చేసి 38 సైజ్ blouse అనేది మనము కటింగ్ అయితే చూస్తున్నాం. డైరెక్ట్గా blouse తీసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ blouse లెంత్ పెంచాలి, అలాగే నెక్ లెంత్ కూడా పెంచాలన్నమాట. ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి 1 మీటర్ తీసుకున్నాను. ఇక్కడ ఇది 1 అవర్ 2 అవర్స్ ఇలా నీళ్ళల్లో తడిపేసి షింక్ అయిన తర్వాత ఫోల్డింగ్ చేసుకుని అరేంజ్ చేసేసుకున్నాను. ఇక్కడ పన్నా వచ్చి మీటర్ బిట్ కాబట్టి కింద అంచులు వచ్చేటట్టు వేసుకున్నాను. మీ వైపుకి ఓపెన్స్ వేసానండి, నా వైపుకి ఫోల్డింగ్ వేసాను. చూసారు కదా, ఇక్కడ సైజ్ వచ్చేసి నడుము చూస్తున్నాను. 38 అన్నాం కాబట్టి ఇక్కడ నడుము సైజు మనకి 34 33 వచ్చింది. ఓకేనా? ఈ విధంగా మనం నడుము కొలత చూసుకున్నప్పుడు చెస్ట్కి నడుముకి 4 ఇంచుల డిఫరెన్స్ అయితే వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం blouse అయితే మడతలు లేకుండా ఉండేది నీట్గా ఒకటి తీసేసుకున్నాము. ఇక్కడ బ్యాక్ నెక్ దించాలి, అలాగే నడుము ఒకటి దించాలి. కస్టమర్ అయితే కొంచెం blouse లెంత్ పెంచమన్నారు, అలాగే నెక్ లెంత్ కూడా పెంచమన్నారు కాబట్టి ఇక్కడ blouse లెంత్ నేను 1 ఇంచ్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే నెక్ లెంత్ కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు, అంటే హాఫ్ ఇంచ్కి కొంచెం ముక్కాలు ఇంచ్ వరకు దించుకుంటున్నాను. ఇక్కడ మడత లేకుండా బ్లౌజ్ని జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకోవాలి మీరు ముందుగా. ఇక్కడ స్టిచ్చింగ్ అయిన blouse కాబట్టి నెక్ అయితే ఓపెన్ అయిపోతూ ఉంటాయి. నెక్ లోపల ఇది కొంచెం దగ్గరగా సర్దుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా మీరు దగ్గరగా నెక్ సర్ది లోపలికి మార్క్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ పక్కన కరెక్ట్గా కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి, కుట్టుకు బయట ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా నెక్ లూజ్ దగ్గర కరెక్ట్గా స్టిచ్చింగ్ దగ్గర పొడవుకు ఒక మార్కింగ్ వేసుకోవాలి, జాయింట్ కోసం ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నెక్ కూడా నేను ఉన్న నెక్ కన్నా ఒక 1 ఇంచ్ కిందకి దించి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే జాకెట్ పొడవులో కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మార్క్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఏ విధంగా blouse డైరెక్ట్ పెట్టి మనం అడ్జస్ట్ చేసుకుంటూ మార్క్ చేస్తున్నాము. ఈ blouse ఎక్కడ నాకు మడతలేవు కాబట్టి చాలా సులువుగా నేనైతే అడ్జస్ట్ చేస్తూ పెడుతూ ఉన్నాను. చూడండి, మీరు కొత్తగా డైరెక్ట్గా blouse పరిచి మీరు కటింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళైతే కనుక ఈ వీడియో చూడండి ఒకసారి, అలాగే మెజర్మెంట్ ట్రై చేయండి. తర్వాత blouse తీసేసి కూడా మీరు టేప్తో ఒకసారి కొలతలు అయితే పెట్టుకోండి. అలా చేయడం వల్ల మీకు తప్పు రాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బ్లౌజే ట్రై చేయండి, డైరెక్ట్ కట్ చేయడం, తర్వాత కస్టమర్ది ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా ఖర్చు కూడా కరెక్ట్గా మనం అడ్జస్ట్ చేసుకొని మడతలు లేకుండా జరుపుకొని ఇక్కడ మార్క్ చేసుకున్నాము. చంక దగ్గర కరెక్ట్గా కుట్టు ఎక్కడ వరకు అయితే ఉందో ఒకటి మార్కింగ్ చేసుకున్నాము, కుట్టుకు బయట ఒక మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు మొత్తం కరెక్ట్గా చూసుకున్నాం కదా, ఎక్కడ మిస్టేక్స్ లేకుండా. తర్వాత ఈ blouse తీసేస్తున్నాము. ఈ blouse తీసేసిన తర్వాత టేప్తో ఒకసారి మెజర్మెంట్ చేసుకోండి, మీకు ఎంత blouse లెంత్ కావాలి, అలాగే నెక్ లెంత్ ఎంత పెంచాము అనేది ఒకసారి చూసేసుకొని చెస్ట్ లూజ్ కూడా మార్క్ చేసేసుకోండి. ఈ blouse సైజు మనం ఎంత, నడుము సైజు ఎంత అనేది ఒకసారి టేప్తో కూడా మార్క్ చేసుకోండి. కరెక్ట్గా మీరు డైరెక్ట్గా పరిచినప్పుడు ఎలా వచ్చింది, అలాగే టేప్తో కొలత వేసినప్పుడు ఎలా వచ్చింది, ఏదైనా కొంచెం అడ్జస్ట్ ఉంటే చేసేసుకొని, అలాగే నెక్ లూజ్ ఎంత వచ్చిందో, షోల్డర్ రిమైనింగ్ షోల్డర్ ఎంత వచ్చిందో టోటల్గా కలుపుకొని పూర్తి భుజాలు అంటే టోటల్ షోల్డర్ 5.5 అయితే మార్క్ చేస్తున్నాను కదా, చంక బాక్స్ కూడా 5.5 వరకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు 5.5 మార్క్ చేసుకున్నాం కదా షోల్డర్, అలాగే చంక బాక్స్ 5.5 మార్క్ చేసుకొని 5.5లో చంక రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇదిగోండి, చంక రౌండ్ డ్రా చేసేటప్పుడు 1 ఇంచ్ వరకు డిస్టెన్స్ తీసుకోవాలి.
ఈ 1 ఇంచులో మనకి చంక రౌండ్ అనేది 8.5 రావాలి. అంటే చెస్ట్ లూజ్ 9.5 అయినప్పుడు చంక రౌండ్ 8.5, అంటే చెస్ట్ లూజ్కి చంక రౌండ్కి -1 ఇంచ్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చంక రౌండ్ నేను వీడియోలో చూపించాను, మీరు చూశారు. చంక రౌండ్ 8.5 ఖచ్చితంగా వచ్చింది. ఇక్కడ నెక్ డీప్ కూడా నేను రౌండ్ షేప్ అయితే డ్రా చేశాను, చూశారు కదా. అన్ని మెజర్మెంట్స్ కరెక్ట్గా వచ్చాయి అన్నప్పుడు మనము బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుంటున్నాము. ఖర్చు కొరకు 2 ఇంచులైనా తీసుకోవచ్చు, లేదా 1.5 ఇంచులైనా తీసుకోవచ్చు, మీ చాయిస్ అండి అది. ఇక్కడ నడుము దగ్గర కొంచెం క్రాస్గా పైకి తీశాను. ఖర్చు డాట్ టక్స్ అయితే పెట్టుకుంటున్నాను నెక్ లూజ్ దగ్గర, అలాగే చెస్ట్ లూజ్ దగ్గర డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర షేప్ స్టార్ అయినా రౌండ్ అయినా లేదా స్క్వేర్ అయినా మీ ఇష్టం అండి. ఇక్కడ నేను నెక్ కట్ చేయను, ఓకేనా. స్టిచ్చింగ్ అప్పుడు చూడండి వీడియో ఎలా అయితే మనం స్టిచ్చింగ్ చేస్తామో, ఓకేనా. ఇక్కడ చంక రౌండ్ అలాగే బ్యాక్ పార్ట్ యాజ్ it ఈస్గా డ్రా చేసుకోవాలి. మనము కటింగ్ చేసేది క్రాస్ కటింగా స్ట్రైట్ కటింగా అనేది చూసుకోవాలి. నేను స్టిచ్చింగ్ చేయాల్సింది blouse క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్కి వేసుకున్నాను పీస్ని. ఇలా క్రాస్కి వేసుకొని బ్యాక్ పార్ట్ని 2 ఇంచులు పైకి మడత వేశానండి. ఇక్కడ ఫ్రంట్ నెక్ చూడండి, భుజాల దగ్గర షోల్డర్కి హాఫ్ ఇంచ్ వదిలేసి మెడ డ్రా చేశాను కరెక్ట్గా. తర్వాత ఉప్పటి నుండి క్రాస్ బెల్ట్ వరకు పొడవు అయితే 4 + 1 5 ఇంచెస్ యాడ్ చేశానండి ఇక్కడ. తర్వాత భుజం నుండి క్రాస్ బెల్ట్ పొడవు చూడండి, ఫోల్డ్ చేశాను నేను నడుము మడత కరెక్ట్గా. ఈ blouse కన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ఓల్డ్ blouse కాబట్టి ఈ blouse పైకి వెళ్ళిపోతుంది అని చెప్పారు కస్టమరు. కాబట్టి భుజం నుండి క్రాస్ బెల్ట్ వరకు పొడవు అనేది 1 ఇంచ్ ఎక్స్ట్రా నేను పెంచుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్రంట్ నెక్ డ్రా చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, అంటే ముందు మెడ 6.5 వరకు డ్రా చేసుకో ఉన్నాము. షేప్ డ్రా చేస్తున్నాను ఫ్రంట్ నెక్ది, మార్క్ వేసాం కదా 6.5 పొడవుకి, అక్కడ షేప్ చక్కగా రౌండ్ తీయాలి. ఇప్పుడు చంకలోతు అనేది దాదాపు 3/4 ఇంచు వరకు డ్రా చేసేసుకోవాలి. భుజం నుండి క్రాస్ బెల్ట్ వరకు వచ్చి ఓల్డ్ blouse నాకు 12.5 వచ్చింది, కానీ కొంచెం దించాలి అని చెప్పారు కాబట్టి కస్టమరు మనకి ఇక్కడ 13.5 వరకు నేను తీసుకుంటున్నాను. 38 సైజ్కి వచ్చేసరికి మనము 13.5 అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా నాకు ఓవెల్ షేప్ అయితే ఖచ్చితంగా సరిపోయింది. ఇక్కడ ఉక్పట్టి దగ్గర నుంచి పొడవు, భుజము నుండి క్రాస్ బెల్ట్ పొడవు, చంక నుండి క్రాస్ బెల్ట్ పొడవు, ఈ మూడు కొలతలు షేపు పర్ఫెక్ట్గా సెట్ అయిన తర్వాత మనం డ్రా చేస్తే ఓవెల్ షేప్ అయితే చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు కటింగ్ చేసేసుకుందాం జాగ్రత్తగా. ఇక్కడ కచ్చ డాట్ అయితే పెట్టేసుకోవాలి ముందుగానే. ఇదిగోండి ఇక్కడ నెక్ కూడా జాగ్రత్తగా రౌండ్ షేప్గా రావాలి, గతుకులు గతుకులుగా అయితే కట్ చేయకూడదు. మనం ఎలా కట్ చేస్తే నీట్గా వస్తుందో అదే షేప్లో అటు సైడ్ నుంచి ముందు అయితే కటింగ్ చేయాలండి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, భుజం నుండి క్రాస్ బెల్ట్ పొడవు వచ్చేసి నాకు 12.5 వచ్చింది ఈ బ్లౌజ్లో. నేను ఇందాకే చెప్పాను మీకు, ఈ బ్లౌజ్కి పైకి ఉంది కాబట్టి ఈ బ్లౌజ్ని 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా దించాను. దించి ఈ షేప్ని అయితే చక్కగా కలుపుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ బెల్ట్ అనేది కొంచెం సన్నగా అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నెక్ కూడా చూడండి, కొంచెం షేప్ అయితే దించాను. ఈ కస్టమర్ వచ్చేసి నెక్ కూడా షేప్ రౌండ్గా కొంచెం దించమన్నారు కాబట్టి, అలాగే నెక్ దించిన తర్వాత ఉప్పటి నుండి పొడవు అయితే నేను మార్చుకున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్లో అడ్జస్ట్ చేసి ఇప్పుడు బెల్ట్ కూడా తీసుకోవాలి. తర్వాత మనకు మిగిలిన క్లాత్లో వచ్చేసి హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను, షార్ట్ హ్యాండ్సే. ఇక్కడ నేను ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నాను ఆది బ్లౌజ్లో. అంత హ్యాండ్స్ కాకుండా కొంచెం షార్ట్ తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఉన్న క్లాత్ని 4 మడతలుగా ఫోల్డ్ చేసుకున్నాము. ఇదిగోండి, ఇక్కడ వరకు నాకు లెంత్ అయితే సరిపోతుంది. మార్క్ చేశాను చూడండి. అంటే కనీసము స్టిచ్చింగ్ తర్వాత నాకు 6.5 వరకు పొడవు రావాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాక ముందు లెంత్ మార్క్ చేసుకుంటున్నానండి. ఇక్కడ డైరెక్ట్గా మనము blouse అయితే పరిచేసి తీసుకోవచ్చు. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో ఖర్చు డాట్ దగ్గర కరెక్ట్గా ఒక మార్కింగ్ వేసుకున్నాను, ఖర్చుకి పైకి ఒక మార్కింగ్ వేసుకున్నాను. అలాగే ఎంతవరకు పొడవు అంతవరకు నేను కరెక్ట్గా డ్రా చేసేసాను. షేప్ కూడా ఖచ్చితంగా అదే ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. ఇక్కడ కొలత చూసుకుంటే నాకు చంక రౌండ్ 8.5 సరిపోయింది కరెక్ట్గా. ఖర్చు కొరకు పక్కన ఎక్స్ట్రా తీసేసుకొని ఇదిగోండి బాక్స్ వేసి చూపిస్తున్నాను. చంక డౌన్ 3 వరకు వచ్చింది. ఎందుకంటే మనం డైరెక్ట్గా హ్యాండ్ పరిచి కట్ చేసినప్పుడు ఎంత వచ్చిందో మీకు చూపించాలి కదా. ఇక్కడ షేప్ తీసేస్తున్నాను. లెంత్ నాకు కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్నాను కదా, అంతవరకు తీసేసాను. ఖర్చు డాట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ చంక లోతు అయితే తీసుకోవాలి. ఇక్కడ కటింగ్లో నాకు కొంచెం పోయింది కాబట్టి అటు సైడే నేను తీసుకుంటున్నాను లోతు. ఖచ్చితంగా 3/4 ఇంచు వరకు తీసుకోవాలి. ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ చూడండి, ఆది బ్లౌజ్కు ఉన్నట్టు మనము విడ్త్ అయితే కరెక్ట్గా పెట్టి వేసుకున్నాం కొలత. ఇక్కడ షేప్ ఎలా తీసుకోవాలి, ఇక్కడ చూడండి, ఈ చివర ఆ చివర 3.5 3.5 తీసుకోవచ్చు, సెంటర్లో 3 ఇంచు వరకు తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ కుట్ల కొరకు కలుపుకొని నేను 4 4 తీసుకుంటున్నాను, సెంటర్లో 3.5 వరకు తీసుకున్నాను. ఓకేనా? ఈ విధంగా మనము షేప్ బెల్ట్ అనేది సైడ్స్ తీసుకోవచ్చు. మనం స్టిచ్చింగ్కి కింద హాఫ్ ఇంచు, తర్వాత పైన హాఫ్ ఇంచు పోతుంది. తర్వాత మనకు బెల్ట్ అనేది సన్నగా వస్తుంది. చూసారు కదా, కటింగ్ అయితే చేసేసుకున్నాం. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని కటింగ్ అయితే చేసుకుందామండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ చూస్తున్నట్లయితే డిజైన్ ఈ విధంగా ఉంది. మనము ఈ డిజైన్ని ఎలా వేసుకుంటే బాగుంటుంది అని ఒకసారి చూసుకుందాము. ఇక్కడ ఈ డిజైన్ నిలువుగా ఇలా వస్తే బాగుంటుందని నేను ఈ విధంగా ఫోల్డ్ వేశానండి.
ఇదిగోండి, ఈ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఇలా వేస్తే సెంటర్లో మనకి షేప్ వి టైప్లో వస్తుంది. ఓకేనా? ఇలా వి ప్యాటర్న్ వస్తుంది, అంటే అడ్డంగా వస్తుంది అనమాట డిజైను. ఫ్యాబ్రిక్ని బట్టి డిజైన్ వేసేసుకోవాలి. ఇలా అయితే మనము ఫ్యాబ్రిక్ని ఇలా అయితే మనము ఇదే విధంగా అడ్డుగా కావాలంటే అడ్డుగా, లేదు మనకి నిలువుగా కావాలంటే ఇందాక వేసాను కదా ఆ ప్యాటర్న్లో ఏది బాగుంటుందో క్లాత్కి తగ్గట్టు చూసుకొని ఫ్యాబ్రిక్ పరుచుకోవాలి. ఇక్కడ అడ్జస్ట్ చేస్తూ ఫ్యాబ్రిక్ని వేసుకోవాలి మెయిన్ క్లాత్ మీద. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా క్రాస్ కటింగ్ కాబట్టి మనం కట్ చేసింది క్రాస్గానే వేసుకోవాలి. ఇక్కడ క్రాస్కి వస్తుంది. ఓకేనా? తర్వాత హ్యాండ్స్ అయితే జాయింట్ లేకుండా వేసేసుకోవచ్చు, పన్నా ఎక్కువే ఉంది కాబట్టి. ఓకేనా? ఇక్కడ చూడండి, హ్యాండ్స్ అయితే ఈ విధంగా పెడుతున్నాను. షేప్ బెల్ట్ అలాగే ఫ్యాబ్రిక్ అయితే పర్వాలేదు, ఎక్కువే వచ్చింది. జాయింట్ లేకుండా మనము హ్యాండ్ సపరేట్గా సింగిల్ సింగిల్ హ్యాండ్ ఇలా ఫోల్డింగ్ దగ్గర అయితే పెడుతున్నాను నేను. తర్వాత సైడ్స్ వచ్చేసి షేప్ బెల్ట్లు కూడా వచ్చేస్తాయి కాబట్టి మనకి ఈ విధంగా పరిచేసుకున్నాము. ఓకేనా? ఇలా క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని అన్ని పార్ట్స్ని సమానంగా మనం సరిపోయా లేదా చూసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంచుకొని 1 ఇంచ్ కటింగ్ అయితే చేసేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా నేర్చుకునే వాళ్ళకి జాగ్రత్తగా చేసేసుకోవాలి. ఇదిగోండి, లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేయడానికి కనీసం ఒక అర ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉండేటట్టు పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే చాలా ఈజీగా నేను చూపిస్తూ ఉన్నాను. అదే ప్యాటర్న్లో ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా? ఈ విధంగా మనము ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఒక అర ఇంచ్ అయినా ఉంచుకొని పావు ఇంచ్ అయినా ఉంచుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. దీన్ని మళ్ళీ డ్రా చేసుకోవాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా క్లాత్ని కదలకుండా ఎక్కువ ఈ విధంగా తీసేసుకోవాలండి. చంక రౌండ్ దగ్గర, మెడ దగ్గర క్లాత్ ఎక్కువ వదలకూడదు. కటింగ్ అయిన చిన్న పీస్ కూడా blouse ఫినిషింగ్ అయ్యేదాకా వేస్ట్ చేయకూడదు అనమాట. ఓకేనా? ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు హ్యాండ్స్కి జాయింట్ పడకుండా అయితే వస్తుంది సపరేట్గా 2 హ్యాండ్స్. ఇదిగోండి, ఈ విధంగా తీసుకోవచ్చు మీరు ఫ్యాబ్రిక్ని. డిజైన్ని బట్టి మీరు హ్యాండ్స్ జాయింట్ రాకుండా చూసుకోవాలండి. ఇదిగోండి, సపరేట్ సపరేట్గా 2 హ్యాండ్స్ అయితే నాకు ఈ విధంగా వచ్చేసాయి. అలాగే షేప్ బెల్ట్ కూడా వచ్చేసింది. ఓకేనా? చూసారు కదా, ఇక్కడ షేప్ బెల్ట్ కూడా తీసుకున్నాము. Thank you for watching friends. చూసారు కదా, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for supporting.